Hello అండి, నా పేరు doctor Yashaswi Reddy, consultant urologist, Yashoda Malakpet. Rezum అనే కొత్త అడ్వాన్స్మెంట్ ఏదైతే ప్రోస్టేటిక్ ఎన్లార్జ్మెంట్ గురించి వచ్చిందో దాని గురించి మనం చెప్పడం జరుగుతుంది. ఇది ఒక వాటర్ వేపర్ బేస్డ్ థెరపీ. ఇది minimal invasive therapy for prostate. So conventional surgery అవుతుందో మామూలుగా టూ అవర్స్ పడుతుంది, కంప్లీట్ రిసెక్షన్ ఆఫ్ ప్రోస్టేట్ జరుగుతుంది, ఆ తర్వాత బ్లీడింగ్ రిస్క్ ఉంటుంది, ఎజాక్యులేటరీ డిస్ఫంక్షన్ రిస్క్ ఉంటుంది. సో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని డెవలప్ జరిగి చేయడం జరిగింది. ఇప్పుడు ఇది ప్రస్తుతం మా యశోద మలక్పేట అవైలబుల్ ఉంది. సో ఇవి మామూలుగా రేజమ్ ఎవరు ఇండికేటెడ్, నార్మల్గా ఎవరైతే పురుషులు యాభై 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 ఐదు దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఏమవుతుంది అంటే ఈ ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ అవడం వల్ల సిమ్టమ్స్ అంటే మూత్రం సరిగ్గా రాకపోవడము, కొంచెం కొంచెం రావడం, ఆగాగి రావడము, సన్నగా రావడం ఇవన్నీ జరుగుతుంది. సో వీళ్ళల్లో ఎవరైతే twenty C C to hundred C C మధ్యలో ఉంటుందో సైజు వాళ్ళకి ఇది చేయడం జరుగుతుంది. సో మామూలుగా చాలామంది eighty to ninety percent of పేషెంట్స్కి ఆల్మోస్ట్ ఇదే రేంజ్లో ఉంటారు చాలామంది. సో we రేజమ్ ఏం చేస్తాం మామూలుగా ఏంటంటే ఇది డే కేర్ ప్రొసీజర్ అండి. ఇది one of the biggest advantages. So మామూలుగా అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేదు, సింగిల్ డేలో డిశ్చార్జ్ అయిపోవచ్చు. అండ్ దీంట్లో మనకు ఎండోస్కోపీ విధానం ద్వారా లోపలికి వెళ్ళి ప్రోస్టేట్లో water vapour based water vapour inject చేయడం జరుగుతుంది. సో దా వాటర్ వేపర్ దాని ఎనర్జీని ప్రోస్టేట్ ట్రాన్స్ఫర్ చేసి దాన్ని ష్రింక్ చేయడం జరుగుతుంది. సో ఇలా చేస్తున్నప్పుడు ఏంటంటే ఒకటి ఏంటంటే నార్మల్గా ఎజాక్యులేటరీ డిస్ఫంక్షన్ ఏదైతుందో మామూలు టీఆర్పీలో దాన్ని మనం ప్రివెంట్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే దీనికి అనస్థీషియా అవసరం లేదు, లోకల్ అనస్థీషియాలో చేయొచ్చు. అండ్ మామూలుగా అయితే మామూలుగా కన్వెన్షనల్ టీఆర్పీ, లేజర్ టీఆర్పీ కానీ నార్మల్ టీఆర్పీ కానీ ఏదైతే రిసెక్షన్ ఉందో, బ్లీడింగ్ రిస్క్ ఉందో అదంతా ఇలా ఉండదండి. మూడోది ఏంటంటే ఇప్పుడు single simple simple median lobes ఉంటాయి, మామూలు లాటరల్ లోబ్స్ ఉంటాయి, ఓన్లీ మీడియన్ లోబ్ ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా మనకు రేజమ్ అనేది ఎఫెక్టివ్గా ఉంటుంది. సో మేజర్ డిసడ్వాంటేజెస్ ఏంటి దీన్ని? సో డిసడ్వాంటేజ్ పెద్దగా ఏమి ఉండవండి, చాలా వరకు మినిమల్ ఇన్వేసివ్ థెరపీ కాబట్టి పెద్ద ఏం డిస్ బ్లీడింగ్ కానీ ఎంత మినిమల్ రిస్క్ ఉంటుంది. ఒకటే ఒక చిన్న డిఫరెన్స్ ఏంది కన్వెన్షనల్ టీఆర్పీ దీనికి ఏంటంటే దీని ఎఫెక్ట్ అనేది కొంచెం డిలేడ్గా ఉంటుంది, లైక్ టూ వీక్స్లో వస్తుంది. ఎందుకంటే ఆ ష్రింకేజ్ అనేది ఇమీడియట్గా అవ్వదు, ఒక వన్ టూ వీక్స్ పడుతుంది. సో దానివల్ల మీకు ఎఫెక్ట్ అనేది ఇమీడియట్ తెలియకపోవచ్చు. మేబీ ఒక ఒక టూ వీక్స్లో స్లో స్లోగా ఛానల్ ఎప్పుడైతే ప్రోస్టేట్ ష్రింక్ అవుతుందో ఛానల్ అనేది ఓపెన్ అయ్యి ఫ్లో అనేది పెరగడం పెరగడం జరుగుతుంది. ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మందికి ఇందులో ఫోలీస్ వేయాల్సిన అవసరం రావచ్చు. And one one major contraindication ఏంటంటే ఎవరైతే రిటెన్షన్లో ఉంటారో వాళ్ళకి రేజమ్ అనేది అంత ఎఫెక్టివ్గా ఉండకపోవచ్చు. సో జనరల్ పేషెంట్స్ ఎవరైతే ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ వల్ల ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మనకు రేజమ్ అనేది మంచి థెరపీలా ఉంటుంది. It's a day care procedure with minimal side effects. Thank you.
Like, comment, and subscribe for more health updates.